ఎవరు వేరే రెండో అభిప్రాయం అయితే లేదు. ఏదేమైనప్పటికీ ఈరోజు అంటే పొలిటికల్ యాంగిల్ పక్కన పెడితే అట్లీస్ట్ ఇవాళ మనం రాయలసీమలో తాగునీటి సమస్య, నాలుగు జిల్లాలకి తాగునీటి సమస్య, ముఖ్యంగా కుప్పం కావచ్చు, మొన్న ఈ మధ్యన పులివెందులో కూడా ఇచ్చారు కదా, పులివెందుల ప్రజలకు కూడా మంచినీటి సౌకర్యం కూడా కల్పించారు దీనివల్లనే. కాబట్టి మనం రాజకీయాలను పక్కన పెడితే ఇప్పుడు దీనిని ఆహ్వానించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
రైట్. శరత్ చౌదరి గారు, రాయలసీమ రతనాల సీమ అనే నానుడి ఇప్పుడు మాత్రమే నిజమైంది అంటారా?
మేడం
దీనివల్ల ప్రజలకు, రైతులకు ఎటువంటి ప్రయోజనాలు చేకూరనున్నాయి ఈ తాగు సాగునీటి వల్ల?
మేడం ఇక్కడ మీకు ముందుగా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏదంటే ఇక్కడ ఇన్ని సంవత్సరాలు మనకి ఈవెన్ దో ఎన్టీ రామారావు గారు ఇది ప్రాజెక్టు ఇవన్నిటిని హంద్రీనీవా లేదా తెలుగు గంగ ఈ ప్రాజెక్టులన్నింటినీ రూపకల్పన చేసినా కూడా ఇన్ని రోజులు ఇక్కడికి రాకుండా ఉండడానికి మన విక్రమ్ పుల్లా గారు చెప్పినట్లుగా అక్కడ ఎన్నో కొండలు లోయలు వీటన్నిటిని తవ్వుకుంటూ రావాలి. అట్ the same time మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి కావచ్చు వీటన్నిటిని వచ్చే సవాళ్ళు. అది కూడా ఏంటంటే ఇప్పుడు కోయలేషన్ గవర్నమెంట్ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు గారు ఉన్నప్పుడు Congress గవర్నమెంట్ ఉంది. సెంట్రల్ సపోర్ట్ అనేది ఇప్పుడు వచ్చినట్లుగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కి ఎప్పుడు రాలేదు ఇదివరకు.
అప్పుడు రాలేదు.
This is the first time we are గా మనం తీసుకుంటే సుమారు ఒక ఐదు వందల పైగా చెరువులు ఉన్నాయి కుప్పంలో. అక్కడ భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయి అక్కడ కనీసం వా వర్షం ఏదైనా పడినా కూడా మొత్తం ఆవిరైపోయే పరిస్థితిలో ఉండి ఈ బోర్ ఏదైనా తవ్వాలన్నా కూడా పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల అడుగులు లోతుకి వేస్తే తప్ప బోరు కూడా పడే పరిస్థితి లేదు. సో అది నేచురల్ కలామిటీ అన్నమాట. అలాంటిని మనం అధిగమిస్తూ ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసినట్లుగా ఏదో సెట్టింగ్ లాగా కాకుండా ప్రాపర్ గా ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ బేస్ మీద ఇది తీసుకొచ్చినట్లుగా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ముప్పయో తారీఖు అంటే ఇంకా నాలుగు రోజులు ఉంది. ఆ నాలుగు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి జలహారతి ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. వీటి వల్ల ఏంటంటే రాష్ట్రం ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ తో పాటు ఇక బనకచర్ల కూడా రెండు రాష్ట్రాలు కలిసి కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఒక ఏకాభిప్రాయానికి వచ్చి సెంట్రల్ అనుమతులు కూడా వచ్చినాయి అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎకరాకి కూడా నీళ్లు వెళ్ళి ప్రతి తాగునీటి లేదా సాగు కోసం చేసుకున్న ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అయ్యి రాష్ట్రం సస్యశ్యామలంగా మారటానికి అతి తొందరలో దగ్గర దగ్గర ఇంకొక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు టైంలోనే మనం వీటన్నిటికీ రిజల్ట్స్ కూడా చూడబోతున్నాం అన్నమాట. ఆ విధంగా సెంట్రల్ తోటి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తో పాటుగా వాళ్ళతోటి నిరంతరంగా సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ విధంగా తక్కువ అమౌంట్స్ కేటాయించి సాగునీటి ప్రాజెక్టుల కోసం కావచ్చు, అసలు ప్రాజెక్టుల మీదనే కంప్లీట్ గా వాళ్ళు నెగ్లిజెన్స్ అనేది ఎట్లా చేశారు.
రైట్, సిగ్నల్ బ్రేక్ అవుతుంది.
ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు కూడా తీసుకుంటే అనిల్ కుమార్ కావచ్చు, లేదు అని అంటే తర్వాత వచ్చిన అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళ కనీసం అవగాహన లేని వాళ్ళని ఆ మినిస్టర్లుగా తీసుకొని రావడం, వాళ్ళకి పోలవరం అనేది ఏంటి, ఈ పోలవరం అనేది అది ఒక పెద్ద ప్రాజెక్ట్ లాగా ఉందో నాకే అర్థం కావట్లేదు, నాకు అర్థమైనప్పుడు మీకు చెప్తానని ఒకరు అంటారు. ఇంకొకరు వచ్చేసరికి మీకు ఎట్టి పరిస్థితుల్లో పలానా రోజు కల్లా అయిపోతుంది అని అంటారు, అది అయిపోయి కూడా ఇప్పుడు నాలుగు సంవత్సరాల పైన అవుతుంది. ఈ విధంగా ఏంటంటే చిత్తశుద్ధి అని అనేది గత ప్రభుత్వంలో ఏ విధంగా లోపించింది, ఇప్పుడు చిత్తశుద్ధి ఎందుకు వచ్చింది అని అంటే రాష్ట్రానికి మనకి చేకూర్చే ప్రయోజనాలు ఏ విధంగా ఉండాలి అని అనేది మేము ఒక క్రిస్టల్ క్లియర్ గా ఆలోచించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సపోర్ట్ అని అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఇందాక ఒక క్వశ్చన్ లేవనెత్తారు, గత ప్రభుత్వంలో మరి ఎందుకు చేయలేదు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అని.
అంతే కదా, ఇప్పుడు దశాబ్దాల నుంచి అక్కడ నీళ్ల కటకట ఉంది అని మీకు తెలుసు.
ఎక్కడైనా కూడా అండి, ఎక్కడ కూడా
ఎన్టీఆర్ హయాం నుంచి కూడా ప్రాజెక్ట్ డిజైన్ చేశారు, జలయజ్ఞం తీసుకొచ్చారు రాజశేఖర రెడ్డి, రైట్. తర్వాత కూడా మీరు ఎన్నిసార్లు సీఎం అయినప్పటికీ కూడా మరి సొంత జిల్లానే ఎందుకు అభివృద్ధి చేసుకోలేకపోయారు? సొంత జిల్లా ప్రజలకు ఎందుకు నీళ్లు ఇవ్వలేకపోయారు? అప్పుడే కనుక చేస్తుంటే ఇప్పుడు ఇంకా చాలా బాగుండేది కదా. ఇన్నేళ్లు పట్టిందా?
అదే మేడం నేను అనేది ఏంటంటే ఇప్పుడు మన సొంత ఊరు కదా అని మనకు కావాల్సినట్లుగా చేసుకునే పరిస్థితి ఉండదు. ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, పలు సంస్థల దగ్గర నుంచి మనం అనుమతులు కానీ అన్ని తీసుకోవాలి. దానికి ఉండే హర్డిల్స్ ను మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అధిగమిస్తూ వస్తే తప్ప మనకి మనం ఎండ్ ఆఫ్ the day మన వాళ్ళకి మనం ప్రాపర్ అవుట్పుట్ ఇవ్వలేం అనమాట. ఎక్కడా కూడా ఇప్పుడు ఇది ఆరు వందల కిలోమీటర్లు మేడం. ఇప్పుడు తెలుగు గంగాని తమిళనాడు తీసుకెళ్లాలంటే ఏడు వందల తొంభై చిల్లర కిలోమీటర్లు ఎట్లా ఉన్నాయో, ఇప్పుడు నిన్న వాటర్ వచ్చిన ప్రాంతానికి మనం తీసుకుంటే శ్రీశైలం డ్యామ్ నుంచి ఇక్కడికి ఆరు వందల కిలోమీటర్లు ఉంది. ఈ ఆరు వందల కిలోమీటర్స్ లో ఎంతమందిని ఎన్ని అప్రూవల్స్ తీసుకొని అక్కడ అటవీ శాఖ కావచ్చు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కావచ్చు, లేదు అని అంటే కొండలు, లోయలు వీటన్నిటిని తవ్వుకుంటూ ఒక కెనాల్ ని ఏర్పాటు చేసుకుంటూ ఇక్కడ దాకా రావటం అనేది ఇప్పుడు ఎంతో కష్టసాధకం అనమాట. అలాంటిది మనం ఈ రోజు అచీవ్ చేసాం. సో ఆ పాత ప్రభుత్వాలు ఏం చేసినాయి అని అనే దానికంటే ఇప్పుడు అట్లీస్ట్ రిజల్ట్స్ వస్తున్నాయి అని అని చెప్పుకోవటం మనకు ఒక గుడ్ థింగ్ అని నేను అనుకుంటున్నాను.
రైట్, లక్ష్మీకాంత్ గారు,
మేడం చెప్పండి.
కేవలం సీఎం సొంత జిల్లా అని చెప్పేసే రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్ ప్రభుత్వ హయాంలో దాన్ని పట్టించుకోలేదు అని అంటారా? సీఎం ఒకడే నాకు శత్రువు అని అనుకుంటే మరి అంతమంది ప్రజలు ఎవరు కావాలి? ప్రజలు కూడా ఆయన శత్రువులు అయిపోయారా? కేవలం సీఎం సొంత జిల్లానే అభివృద్ధి చేయలేదా? అక్కడ నీళ్లు తీసుకురాలేదా? ఏమనుకోవాలి దాన్ని?
ఇంకోటి ఏముందండి, ఇక్కడ అందరికీ కూడా అసలు తెలిసిన పుస్తకంలా కనిపిస్తుంది హంద్రీనీవా ప్రాజెక్టు విషయంలో. ఎందుకంటే నేను ఇంతకుముందు మీతో చెప్పాను, కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి వ్యక్తే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన